So hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే మనందరికీ తెలుసు. ఏంటి టాపిక్ అని అంటే ఏంటంటే మరికొద్ది గంటల్లో వచ్చేసి చెన్నైలో వచ్చేసి ఏంటంటే హైదరాబాద్ సన్ రైజర్స్ తర్వాత వచ్చేసి ఏంటంటే మళ్ళీ వచ్చేసి కోల్కతా నైట్ రైడర్స్ మధ్యలో వచ్చేసి ఒక అద్భుతమైన మ్యాచ్ జరగబోతుంది. సో ఈ మ్యాచ్ కోసం ఏంటంటే చాలామంది ఎదురు చూడడం జరుగుతుంది. చాలా కొన్ని కోట్ల మంది దీనికోసం ఎదురు చూస్తారు. అంటే భారతదేశ వ్యాప్తంగానే కావచ్చు, తర్వాత వచ్చేసి ఏంటంటే ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా దీనికోసం వెయిట్ చేయడం అనేది కూడా జరుగుతుంది. సో ఎస్పెషల్లీగా మన హైదరాబాద్ సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ఏదైతే ఉంటుందో అది థర్డ్ టైం అనేది ఫైనల్కి వెళ్ళడం జరిగింది. సో ఖచ్చితంగా ఈసారి మన కప్పు గెలవడం అనేది జరుగుతుంది. ఎందుకనంటే కప్పు గెలిపించేటువంటి పర్సన్ ఎవరు అని అంటే ఏంటంటే ప్యాట్ కమిన్స్. సో ఇప్పుడు నేను మీకు ఆ ప్యాట్ కమిన్స్ గురించి నేను మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. The great captain వచ్చేసి ఎవరు అని అంటే ప్యాట్ కమిన్స్. సో ఫ్రెండ్స్, ఏదైనా ఒక యుద్ధం గెలవాలి అని అంటే ఏంటంటే ఒక బలం ఉంటే సరిపోదు, దానికి ఏంటంటే కొంచెం జ్ఞానం అనేది కూడా ఉండాలి. అంటే ఒక యుద్ధంలో వచ్చేసి ఎలా గెలవాలి అనేటువంటి ఒక వ్యూహ నైపుణ్యం అనేది ఎంతో ముఖ్యం అన్నట్టు. ఎందుకనంటే బలం అనేది తక్కువగా ఉన్నా కానీ వ్యూహ నైపుణ్యం, సరైన ప్రణాళిక రచన ఉంటే ఖచ్చితంగా ఆ యుద్ధంలో మనం విజయం సాధించడం జరుగుతుంది అన్నట్టు. సో ఈరోజు హైదరాబాద్ సన్ రైజర్స్కి వచ్చేసి ఏంటంటే బలం ఏంటి అని అంటే ఏంటంటే ప్యాట్ కమిన్స్. సో ఆ ప్యాట్ కమిన్స్ వచ్చేసి ఏంటంటే మనం ఆస్ట్రేలియా అంటే మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వేగవంతమైనటువంటి బౌలింగ్, తర్వాత వచ్చేసి ఏంటంటే కళ్ళు చెదిరేటువంటి అద్భుతమైన షాట్స్ కొట్టేటువంటి బ్యాట్స్మెన్స్, ఇంకా వచ్చేసి ఏంటంటే స్లెడ్జింగ్. స్లెడ్జింగ్ అని అంటే ప్రత్యర్థి ఆటగాళ్ళు ఎవరైనా కానీ కొంచెం బాగా ఆడుతూ ఆటగాళ్ళను తమ యొక్క మాటలతోటి ఏం చేసేవాళ్ళు అంటే భయపెట్టేటువంటి వాళ్ళు. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే బ్రెట్లీ అనేటువంటి బౌలర్, నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను, నేను 2003 ఆ టైం లోపల 10th exams రాస్తున్నాను. తర్వాత వచ్చేసి ఏంటంటే దానికంటే ముందుగా శ్రీలంకతోటి వరల్డ్ కప్ ఫైనల్లో సెమీస్లో వచ్చేసి ఏంటంటే శ్రీలంకతోటి ఆడుతుంది. ఆ శ్రీలంకతోటి ఆడుతున్నటువంటి మ్యాచ్లో వచ్చేసి శ్రీలంక ఓపెనర్ అయినటువంటి ఆటపట్టు ఏం చేస్తుందంటే మంచి బ్యాట్స్మెన్, ఓపెనింగ్ బ్యాట్స్మెన్. అయితే అప్పుడు ఆస్ట్రేలియా వచ్చేసి ఏంటంటే కేవలం 219 రన్లే కొట్టడం జరిగింది. తర్వాత ఆ స్కోర్ని ఎలాగైనా కాపాడుకోవాలని చెప్పేసి ఆస్ట్రేలియా వచ్చేసి పకడ్బందీ బౌలింగ్ తోటి వెళ్ళడం జరిగింది. అయితే మార్వన్ ఆటపట్టు వచ్చేసి ఏంటంటే ఒక క్యాచ్ ఇస్తాడు. ఆ క్యాచ్ని వచ్చేసి ఒక ఆస్ట్రేలియా ఫీల్డర్ హాగ్ వదిలేస్తాడు. వదిలేయగానే వెంటనే బ్రెట్లీ ఏం చేస్తాడంటే మరింత వేగంతో ఎంతో కోపంతో వచ్చేసి ఏంటంటే రెండో బంతిని వేస్తాడు. ఆ రెండో బంతి వేయడంతో అది వికెట్లో ఎగిరి అవతల పడుతుంది. అంటే ఆస్ట్రేలియన్స్ యొక్క ఫైర్ అనేది ఏంటంటే ఆ విధంగా ఉంటుంది. తర్వాత బ్యాటింగ్లో గిల్క్రిస్ట్ కావచ్చు, 2003 వరల్డ్ కప్లో ఇప్పుడు మన తరం అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ తెలుసు గిల్క్రిస్ట్ వచ్చేసి ఎలా బ్యాటింగ్ చేసిండు, రికీ పాంటింగ్ వచ్చేసి ఎలా బ్యాటింగ్ చేసిండు, మనకు వరల్డ్ కప్ వాళ్ళు ఎలా దూరం చేసిండు 2003లో సౌరవ్ గంగూలీ నేతృత్వంలోని. తర్వాత ఈ మధ్యకాలంలో రీసెంట్గా వచ్చేసి ఏంటంటే చూసుకుంటే ఎవరి నేతృత్వంలో అంటే రోహిత్ శర్మ నేతృత్వంలో కూడా కప్పు పోవడం అనేది కూడా జరిగింది. సో ఈ ప్యాట్ కమిన్స్ వచ్చేసి ఏంటంటే ఇతను వచ్చేసి ఏంటంటే ఒక సాధారణ మధ్యతరగతి ఆస్ట్రేలియాలో వచ్చేసి ఏంటంటే జన్మించడం జరిగింది. వాళ్ళ అమ్మ వచ్చేసి ఏంటంటే ఒక గవర్నమెంట్ టీచర్. అందుకే మీరు గమనించవచ్చు, ఈ మధ్యకాలంలో వచ్చేసి ప్యాట్ కమిన్స్ని అడిగారు, మీరు ఎక్కడ వెళ్దాం అనుకుంటారు, హైదరాబాద్లో ఎక్కడ చూద్దాం అనుకుంటారు అంటే అతను అన్నటువంటి మాట ఏంటంటే నేను ఖచ్చితంగా ఒక స్కూల్కి వెళ్తానని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా గవర్నమెంట్ స్కూల్ అని చెప్పిండు. ఎందుకంటే అతను అడిగితే ఏదైనా మంచి శ్రీ చైతన్యనో నారాయణో ఒక కార్పొరేట్ స్కూల్కి తీసుకుపోయేటోళ్ళు. కానీ అతను అడగడంతో వెంటనే ఏం చేశారనంటే సరే అని చెప్పేసి ఇక్కడ కర్మన్గడ్డ దగ్గర ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ స్కూల్కు అతన్ని తీసుకొని రావడం జరిగింది. అయితే అక్కడ పిల్లలతోటి అతను క్రికెట్ ఆడడం జరిగింది. తర్వాత వచ్చేసి వాళ్ళతో సరదాగా గడపడం జరిగింది. అక్కడే ఒక విషయం చెప్పడం జరిగింది, మా అమ్మ కూడా గవర్నమెంట్ టీచర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఏంటంటే 2023లో చనిపోవడం జరిగింది. అయితే ఈ ప్యాట్ కమిన్స్ వచ్చేసి ఏంటంటే ఆస్ట్రేలియన్స్ అంటే ఏంటంటే బీభత్సంగా అంటే ఆ బౌలింగ్లు కానీ, యార్కర్స్ కానీ, తర్వాత వచ్చేసి బ్యాటింగ్లో కానీ విధ్వంసాలు కానీ ఇవన్నీ ఏం లేకుండా సింపుల్ కూల్ అండ్ గేమ్, అంటే ఎక్కువ ఎమోషన్స్ అనేది ఇతనికి ఉండదు. సమాధానం వచ్చేసి ఏంటంటే తన పని తను గ్రౌండ్లో చేసుకొని వెళ్ళిపోతాడు. అంటే ఇతను ఎక్కువగా దేనికి ప్రియారిటీ ఇస్తారంటే ఆటకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తాడు. అయితే ఇతని యొక్క కెరియర్ కూడా అంత ఇది ఎగుడు దిగుడుగా ఉంటుంది. ఎట్లా అని అంటే ఏంటంటే ఇతను 18 సంవత్సరాల వయసులోనే వచ్చేసి ఏంటంటే దక్షిణాఫ్రికా పైన టెస్ట్ డెబ్యూట్ చేస్తాడు. Same time one day debut కూడా చేస్తాడని జరుగుతుంది. అయితే అతను కొంచెం మళ్ళీ ముందుకు పోతున్న టైంలో అతనికి వచ్చేసి ఏంటంటే దాదాపు ఒక 5 ఇయర్స్ ఆటకు బ్రేక్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు 5 ఇయర్స్? ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్స్కి వచ్చేసి ఏంటంటే 5 ఇయర్స్ అనేది చాలా పెద్ద టైం. కానీ అతను ఏం చేసిందంటే బ్రేక్ తీసుకోవడం జరిగింది. ఎందుకు అంటే సరైనటువంటి కొన్ని అనారోగ్య కారణాల వల్ల అతను 5 ఇయర్స్ బ్రేక్ తీసుకోవడం జరిగింది. కానీ ఈ 5 ఇయర్స్ లోపల అతను తన యొక్క శరీరాన్ని చాలా ఫిట్గా చేసుకోవడం జరిగింది. అంటే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ నేను క్లియర్ చేయగలుగుతాను అని చెప్పేసి అతను ఆ ట్రైనింగ్ అనేది కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఈ టైం లోపలనే మళ్ళీ వచ్చేసి ఏంటంటే 2021 ఆ టైం లోపల మళ్ళీ బ్యాక్ రావడం అనేది జరిగింది. అయితే మళ్ళీ బ్యాక్ వచ్చిన తర్వాత అప్పుడు పించ్ నేతృత్వంలో ఉన్నటువంటి ఆస్ట్రేలియా అతన్ని తప్పించి తర్వాత ఎవరికి ఇచ్చారు అంటే క్యాప్టెన్సీ ప్యాట్ కమిన్స్కి ఇవ్వడం జరిగింది. అయితే ఇక ప్యాట్ కమిన్స్ క్యాప్టెన్గా వచ్చేసి ఏంటంటే మంచి ట్రాక్ రికార్డ్ అనేది కలిగి ఉంది. సో ఇంకా ఇతను వచ్చేసి ఏంటంటే చిన్నతనంలో వచ్చేసి ఏంటంటే ఒక గేమ్ ఆడుతూ ఉన్నప్పుడు అతని చెయ్యి వచ్చేసి ఏంటంటే తలుపులో ఇరికింది. మీరు ఎప్పుడైనా చూడండి, అతను కుడి చేతిని గమనిస్తే ఈ యొక్క ఫింగర్ అనేది ఉండదు. సో ఈ ఫింగర్ ఆఫే ఉంటుంది. ఆ ఫింగర్ ఎలా అంటే తలుపులో ఇరుక్కొని ఆ ఫింగర్ కట్ అయిందంట. అయినా కానీ అతను ఏమి భయపడకుండా ఏం చేసిందంటే తన యొక్క బౌలింగ్ తోటి ఏం చేసిందంటే అంటే తన యొక్క వైకల్యాన్ని బయట పెట్టుకోకుండా కేవలం బౌలింగ్ పైనే ఫోకస్ అనేది కూడా చేయడం జరిగింది. ఇట్లాంటి ఎన్నో అనుకూలతలు అనేవి ఏంటంటే ప్యాట్ కమిన్స్ ఉన్నాయి, ఖచ్చితంగా తిరగలేదు. ఎందుకంటే అతను ఆటకు ప్రాధాన్యత ఇస్తాడు. అతను ఆటను ఎలా గెలవాలి, ఏ టైంలో ఎవరిని దించాలి, ఎలాంటి ప్లానింగ్ అనేది ఉండాలి. ఎందుకంటే లాస్ట్ టైం 2023లో వచ్చేసి సన్ రైజర్స్ చాలా చెత్తగా ఓడిపోయింది. ఎందుకంటే ఆడినటువంటి మ్యాచ్లలో దాదాపుగా 9 పైగా ఓడిపోయింది, కేవలం 4 మాత్రమే గెలిచింది. అప్పుడు కెప్టెన్ ఎవరంటే మార్క్రమ్. అతని నేతృత్వంలో వచ్చేసి ఏంటంటే ఒక చెత్త టీమ్గా ఇది ముద్రపడడం జరిగింది. అందుకే కావ్యమారన్ ఏం చేసిందంటే ఈసారి ఎలాగైనా కానీ ఒక మంచి ప్లేయర్ని తీసుకోవాలని చెప్పేసి ప్యాట్ కమిన్స్ కోసం. అయితే ప్యాట్ కమిన్స్ యొక్క బేస్ ప్రైస్ వచ్చేసి ఏంటంటే అకేషన్లో వచ్చేసి ఏంటంటే 2 కోట్ల నుంచి స్టార్ట్ అయింది. ఈ 2 కోట్ల నుంచి పెరుక్కుంటూ పెరుక్కుంటూ తర్వాత ఇతని కోసం కొంచెం ముంబై ఇండియన్స్ కూడా కొంత వరకు పోటీకి రావడం జరిగింది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక ఫైనల్ వచ్చేసి ఏంటంటే కమిన్స్ కోసం బాగా టఫ్గా పోరాడినటువంటి రెండు టీమ్స్ ఏంటివి అని అంటే ఏంటంటే బెంగళూరు రాయల్ ఛాలెంజ్, తర్వాత హైదరాబాద్. సో ఈ రెండు టీంలు కొట్లాడడంతో అంటే ఈ రెండు టీంలు వచ్చేసి ఏంటంటే కాంపిటీషన్ వల్ల 2 కోట్లు ఉన్నటువంటి ఇతని బేస్ ప్రైజ్ ఏకంగా 20 కోట్ల 50 లక్షలకు పోవడం అనేది కూడా జరిగింది. చిట్ట చివరికి కావ్య మారన్ వచ్చేసి ఏంటంటే 20 కోట్ల 50 లక్షలకి ఇతన్ని తీసుకోవడం జరిగింది. తర్వాత అతనికి క్యాప్టెన్సీ అప్పగించడం జరిగింది. సో అతను కూడా చాలా ఆనందపడి తర్వాత తనకు పెట్టినటువంటి ప్రైజ్కి వచ్చేసి న్యాయం అనేది కూడా చేయడం జరిగింది.
ఇంకా వచ్చేసి ఏంటంటే ప్యాట్ కమిన్స్ వచ్చేసి ఎలాగో డబ్బులు వస్తున్నాయి కదా, సో ఈ డబ్బులతోటి బాగా ఎంజాయ్ చేద్దాం అనేటువంటి మనస్తత్వం అనేది కాదు. ఎందుకు అని అంటే అతను 2021 ఆ టైం లోపల కోల్కతా నైట్ రైడర్స్కి ఆడుతున్నప్పుడు 2023లో వరల్డ్ కప్ ఉంటుంది కాబట్టి తర్వాత నేను ఆడలేను అని చెప్పేసి 2023 వరల్డ్ కప్కి వచ్చేసి తర్వాత ఇంకా WC ఇంకా వేరే టెస్ట్కి సంబంధించినటువంటి ఫైనల్ ఉంటుంది అని చెప్పేసి అతను ఏం చేసిండనంటే ఈ IPL నుంచి బ్యాక్ అవ్వడం జరిగింది. అంటే దీని ద్వారా అతను ఏం మెసేజ్ చెప్పిండు అంటే నాకు డబ్బులు ముఖ్యం కాదు, ఆటే ముఖ్యం అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి ఏంటంటే అనుకున్నట్టుగానే 2023 సంవత్సరంలో అతను ఈ రెండు టైటిల్స్ నెగ్గడం జరిగింది. ఎస్పెషల్గా వరల్డ్ కప్ ఫైనల్ మన ఇండియాలోని గుజరాత్ అహ్మదాబాద్లో వచ్చేసి ఏంటంటే నరేంద్ర మోడీ స్టేడియంలో వచ్చేసి ఏంటంటే 100 కోట్ల భారతీయులకు అతను ఏం చేసిండు అని అంటే ఏంటంటే కన్నీళ్ళు అనేది మిగిల్చడం జరిగింది. సో ఒకవేళ ఆ రోజు కనుక ఆస్ట్రేలియా కనుక ఓడిపోతే మనకు వరల్డ్ కప్ అనేది వచ్చేది. కానీ కమిన్స్ ఏం చేసిండు అంటే ఆ రోజు మీరు బ్యాటింగ్ కూడా గమనించవచ్చు, చాలా నిదానంగా ఆడుతూ ముందుకు అనేది కూడా పోవడం జరిగింది. సో ఇలా ట్రాక్ రికార్డ్ అనేది కమిన్స్ యొక్క సొంతం. ఖచ్చితంగా 100% రాసి పెట్టుకొని ఖచ్చితంగా ప్యాట్ కమిన్స్ అనేది హైదరాబాద్కి వచ్చేసి ఏంటంటే కప్ అందిస్తాడు. ఎందుకు అనంటే అతని యొక్క టెక్నిక్స్ మీద అతను ఎట్లా గేమ్ను మార్చగలడు, ఏ విధంగా అని చెప్పేసి ఏంటంటే మీరు లాస్ట్ మ్యాచ్లో చూస్తే లాస్ట్ మ్యాచ్లో 170 అంటే పెద్ద స్కోర్ ఏం కాదు, సమాధానం కొట్టగలుగుతారు. కానీ తన యొక్క బౌలింగ్ టెక్నిక్స్, స్పిన్నర్లను వాడడం, తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకొచ్చినటువంటి షాబాద్ను వాడడం, ఇంకా ఇట్లాంటి టెక్నిక్స్ తోటి అతను ఏం చేసిండంటే ఈజీగా మ్యాచ్ అనేది మన వైపు తిప్పడం జరిగింది. ఈరోజు కోల్కతా పైన కూడా ఇతను చేస్తాడు. అయితే కోల్కతా హైదరాబాద్ వచ్చేసి ఇప్పటివరకు ఎన్ని మ్యాచ్లు పార్టిసిపేట్ చేశారంటే 27 మ్యాచ్లు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి 18 మ్యాచ్లు గెలిచింది ఎవరంటే కోల్కతా నైట్ రైడర్స్. తర్వాత అందులో మన వాళ్ళు గెలిచింది ఏంటంటే కేవలం 9 మాత్రమే. అంటే ట్రాక్ రికార్డ్ చూస్తే వాళ్ళకే 53% చాయిస్ అనేది వాళ్ళకే ఎక్కువగా ఉంది. మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే మనదైనటువంటి రోజున ఏదైనా కొట్టి పడేస్తారు. ఆటలో అదైనా సహజం, ఎందుకనంటే ఆటలో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. డకౌట్ అయిన బ్యాట్స్మెన్ కూడా సెంచరీ కొట్టవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ప్యాట్ కమిన్స్కి సంబంధించినటువంటి నాకు తెలిసినటువంటి మెసేజ్ అనేది మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నాణ్యత పరంగా వచ్చేసి ఏంటంటే క్రికెట్ను వచ్చేసి ఏంటంటే ఆస్ట్రేలియన్స్ చాలా బాగా ప్రేమిస్తారు. ఎందుకనంటే వాళ్ళు ఒక ప్రొఫెషనల్ క్రికెట్ ఆడాలన్నా, ఒక స్టాండర్డ్ బ్యాట్స్మెన్స్ ఉండాలన్నా కానీ ఎక్కడనంటే దాని ఆస్ట్రేలియాలోనే. అంటే మనకంటే మనం కూడా ఒప్పుకోవచ్చు. ఎందుకనంటే వాళ్ళ ట్రాక్ రికార్డ్ చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు స్టీవా లాంటి గొప్ప కెప్టెన్ అతను వరల్డ్ కప్ అందించిండు, రికీ పాంటింగ్ లాంటి కెప్టెన్ అతను వరల్డ్ కప్ అందించిండు, తర్వాత వచ్చినటువంటి ప్యాట్ కమిన్స్ అతను వరల్డ్ కప్ అందించిండు. తర్వాత ఈ రకరకాలుగా వచ్చినటువంటి వాళ్ళకి ఏంటంటే మంచి అద్భుతమైనటువంటి యార్కర్స్ వేసినటువంటి బ్రెట్లీ లాంటి వాళ్ళు, తర్వాత స్వింగ్ చేయాల్సినటువంటి మెగ్రాత్ వాళ్ళు, తర్వాత వచ్చేసి ఏంటంటే షేన్ వార్న్ లాంటి వాళ్ళు, ఎంతో గొప్ప ప్లేయర్స్ అనేది వాళ్ళకు ఉండడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ జనరేషన్లో కూడా అలాంటి ప్లేయర్స్ అనేది కూడా ఉండడం జరిగింది. సో అలా ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో వచ్చేసి ఆస్ట్రేలియాలో వచ్చేసి ఏంటంటే టాప్ ప్లేయర్ ప్యాట్ కమిన్స్ ఖచ్చితంగా రాసి పెట్టుకొని హైదరాబాద్కి ఎలా కప్ అందిస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ మా చుట్టుపక్కల అంటారు నైట్ ఎట్టనైనా హైదరాబాద్ గెలిస్తే దావా చేసుకుందామని. సో తెలంగాణలో ఈరోజు మంచి దావా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా లైక్ చేయండి.